Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. రిజర్వేషన్లకు సంబంధించి మనం ఒకసారి డీటెయిల్స్ అనేవి బ్రీఫ్ గా చూద్దాం. రిజర్వేషన్లు అనేవి మనకు చూస్తే ఏంటంటే వర్టికల్ రిజర్వేషన్ ఉంది, అలాగే హారిజెంటల్ రిజర్వేషన్ అనేది ఉంది. అయితే ఈ వర్టికల్ రిజర్వేషన్ అనేది ఏ కేటగిరీకి వర్తిస్తుంది, అదే విధంగా ఉంటది అనేది ఒకసారి చూద్దాం. మనం వర్టికల్ రిజర్వేషన్ లోకి వచ్చే కేటగిరీస్ లిస్ట్ అనేది తీసుకున్నాం. ఫస్ట్ మనం తీసుకున్నది ఏంటంటే ఎస్సీ. ఎస్సీకి సంబంధించి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన కేటగిరీస్ అన్ని కూడా ఏంటి అంటే వర్టికల్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీకి సంబంధించి కూడా మనకి ఏంటంటే వర్టికల్ రిజర్వేషన్ అనేది అప్లై చేస్తారు అనేసి చెప్తున్నాం. బీసీ కేటగిరీకి సంబంధించి దానిలో సబ్ కాస్ట్లు ఏవైతే ఉన్నాయో ఏ, బి, సిడి ఈ కేటగిరీస్ అన్నిటికీ కూడా ఏంటి అంటే రిజర్వేషన్ అనేది అప్లై అవుతుంది అనేసి చెప్తున్నాం. Next EWS, economically weaker sections ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఏంటంటే వర్టికల్ రిజర్వేషన్ ప్రకారం రిజర్వేషన్ అనేది కల్పించడం జరుగుతుంది అనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి ఏంటంటే వర్టికల్ రిజర్వేషన్ ఉంది, అలాగే హారిజెంటల్ రిజర్వేషన్ అనేది కూడా ఉంది. అంటే వర్టికల్ రిజర్వేషన్ లో మనకి ఈ లిస్ట్ అన్ని కూడా వస్తాయి అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ హారిజెంటల్ రిజర్వేషన్ అనేది ఏ కేటగిరీకి వర్తిస్తుంది, అది ఎంత శాతం ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. హారిజెంటల్ రిజర్వేషన్ అనేది మనకు చూస్తే ఏ కేటగిరీస్ వస్తాయి అంటే ఫస్ట్ ఉమెన్. ఉమెన్ కి సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ ఎంత కల్పిస్తారంటే 33 1/3% అంటున్నాం. దాన్ని 1/3 పర్సెంటేజ్ అనేది ఉమెన్ కి రిజర్వేషన్ అనేది కల్పిస్తారు హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం. కేటగిరీ మనం చూస్తే పీడబ్ల్యూడి అనేసి చెప్తున్నాం. అంటే persons with bench mark disability ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా హారిజెంటల్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనేసి చెప్తున్నాం. ఈ కేటగిరీకి సంబంధించి పర్సెంటేజ్ ఎంత ఉంది అంటే 4% ఉంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ కేటగిరీ మనం చూస్తే మెరిటోరియస్ స్పోర్ట్స్ కేటగిరీ అనేసి చెప్తున్నాం. ఇది ఇంతకు ముందు మనకి ఏంటి అంటే 2% ఉండేది, ఇప్పుడు మనకి 1% అనేది ఇంక్రీజ్ అయింది కాబట్టి 3% అనేది ఉంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ కేటగిరీ మనం చూస్తే ex service man. Ex service man కి సంబంధించి రిజర్వేషన్ అనేది ఎంత ఉంటుందంటే 2% అనేది కల్పిస్తారు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి ఏంటంటే కొన్ని కేటగిరీలకి వర్టికల్ రిజర్వేషన్ అప్లై చేస్తే కొన్ని కేటగిరీస్ కి హారిజెంటల్ రిజర్వేషన్ అనేది అప్లై చేయడం జరుగుతుంది అనేసి చెప్తున్నాం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే డిఎస్సికి సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ అప్లై ఉంటుంది, వర్టికల్ రిజర్వేషన్ కూడా ఉంది అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మనం person with bench mark disability అంటే ఏంటనేది కొంతవరకు ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాం. ఫర్దర్ వీడియోలో వీలైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. Persons with bench mark disability కేటగిరీకి సంబంధించి ఏ అంశాలు ఉన్నాయి, ఇక్కడ ఏ విధంగా రిజర్వేషన్ అనేది ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. Persons with bench mark disability అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే వికలాంగులకు సంబంధించి రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంటది అనేసి చెప్తున్నాం. వికలాంగులకు సంబంధించి రిజర్వేషన్ అనేది మనకి ఇంతకు ముందున్న యాక్ట్ ప్రకారం చూస్తే 3% అనేది ఉండేది.
Persons with Disability Act 1995 ప్రకారం 3% అనేది ఉండేది. దీనిలో మనకి త్రీ కేటగిరీస్ అనేవి ఉండేవి. ఆ త్రీ కేటగిరీస్ కి మనకి ఏంటంటే 1:1:1 ప్రకారం, ఈ రేషియో ప్రకారం ఏంటంటే రిజర్వేషన్ అనేది ఇచ్చేవాళ్ళు. యాక్ట్ ప్రకారం మనకి ఏంటంటే వికలాంగుల యొక్క రిజర్వేషన్ అనేది మనకి ఇంకా 1% అనేది పెరిగింది అనేసి చెప్తున్నాం. అంటే కాబట్టి ఇప్పుడు మనకి వికలాంగుల యొక్క రిజర్వేషన్ ఎంత అంటే 4% అనేసి చెప్తున్నాం. దీనిలో ఉన్న కేటగిరీస్ ఏంటనేది ఒకసారి చూద్దాం. మనకి ఫస్ట్ కేటగిరీ ఏం తీసుకుంటున్నారంటే బ్లైండ్నెస్ అండ్లో విజన్, అంటే అంధులు మరియు తక్కువ చూపు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కేటగిరీ కిందకి వస్తారనేసి చెప్పొచ్చు. కేటగిరీ అనేది మనకి సెకండ్ కేటగిరీ ఇక్కడ చూస్తే డెఫ్ అండ్ హార్డ్ హియరింగ్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ కేటగిరీ చూస్తే లోకోమోటర్ డిజబిలిటీ అనేసి చెప్తున్నాం. అంటే దీన్నే మనం శారీరక వికలాంగులు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ కేటగిరీ మనం చూస్తే autism disability, next intellectual disability. దీంతో పాటు ఈ కేటగిరీలో మనకి ఏంటంటే స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ, తర్వాత మెంటల్లీ ఇల్నెస్, ఇవన్నీ కూడా దీనిలో వస్తాయనేసి చెప్తున్నాం. ఇవే కాకుండా ఇంకా కొన్ని అంశాలు అనేవి మనం కొన్ని మాత్రమే తీసుకున్నాం. అవన్నీ కూడా మనకి ఈ కేటగిరీలో వస్తాయి అనేసి చెప్తున్నాం. మనకి వీటితో పాటు ఏంటంటే ఇంకా అడిషనల్ గా మనం చూస్తే మల్టిపుల్ డిజబిలిటీ అనేసి కేటగిరీ తీసుకోవడం జరిగింది. ఈ కేటగిరీలో ఏంటంటే ఒకటి కంటే ఎక్కువ డిజబిలిటీ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిజబిలిటీ కేటగిరీకి వస్తారు అనేసి చెప్తున్నాం. కాబట్టి persons with bench mark disability అంటే ఫోర్ కేటగిరీస్ గా డివైడ్ చేయడం జరిగింది. ఆ ఫోర్ కేటగిరీస్ అనేవి ఇక్కడ మనం తీసుకోవడం జరిగింది. పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ డిజబిలిటీకి సంబంధించి రిజర్వేషన్ అనేది కల్పించాలంటే వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఉంటే రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనేది ఒకసారి చూద్దాం. అనేది మనకి ఏం తెలియజేస్తుందంటే ఎవరిని మనం పీడబ్ల్యూడి కేటగిరీకి తీసుకుంటాం అంటే persons with bench mark disability కేటగిరీకి తీసుకుంటాము అంటే person suffering from not less than 40% of any disability. అంటే దాని మీనింగ్ ఏం చెప్పొచ్చు అంటే మనం ఒక పర్సన్ 40% కంటే ఎక్కువ డిజబిలిటీ అనేది కలిగి ఉంటే కనుక వాళ్ళని persons with bench mark disability కేటగిరీగా తీసుకోవడం జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ ఒక రూల్ ఉంది, ఏంటంటే ఎక్సెప్ట్ హియరింగ్ అనేది చెప్తున్నారు. అంటే హియరింగ్ కి ఈ రూల్ అనేది వర్తించదు. మిగిలిన వాళ్ళందరికీ కూడా 40% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా డిజేబుల్ పర్సన్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకని ఎక్సెప్ట్ హియరింగ్ పర్సన్స్ అని చెప్తున్నాము అంటే హియరింగ్ లో మనకి ఇక్కడ చూస్తే ఏంటంటే డెఫ్ అండ్ హార్డ్ హియరింగ్ అనేసి చెప్తున్నాం. రెండు అంశాలు ఉన్నాయి. డెఫ్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే deaf means person having 70 decibels hearing loss. ఎవరిని డెఫ్ అని పిలవాలి అనేసి చూస్తే 70 డెసిబుల్ వరకు వినలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డెఫ్ కేటగిరీగా తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ హార్డ్ హియరింగ్ అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే 60 టు 70 డెసిబల్స్ వరకు వినలేని వాళ్ళు, అది కూడా పూర్తిగా రెండు చెవులు వినలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని మనం ఏంటంటే హార్డ్ హియరింగ్ అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి నోట్ 1 లో ఉన్న అంశాలు ఇవి అనేసి చెప్తున్నాం. కాబట్టి ఎవరైతే persons not less than 40% డిజేబుల్ గా ఉన్నారో వాళ్ళు ఏంటంటే మెడికల్ ఆఫీసర్ దగ్గర సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారు. ఈ సదరం సర్టిఫికేట్ అనేది సచివాలయం నుంచి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న మీ సేవ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ స్లాట్ అనేది బుక్ చేసుకుంటే మీకు ఒక తేదీన మీకు టెస్ట్ అనేది జరుగుతుంది. దాన్ని బట్టి ఏంటంటే డిజేబుల్ పర్సన్ అవునా కాదా అనేది ధృవీకరించి సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి సంబంధిత మెడికల్ అథారిటీ ఎవరైతే ఉన్నారో, మెడికల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేసి ఏ ప్రాబ్లం ఉంది, డిజేబిలిటీ కేటగిరీలో ఏ కేటగిరీకి వస్తారు అనేసి యాజ్ పర్ రూల్స్ వాళ్ళు చెక్ చేయాల్సి ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు డిజేబిలిటీ అనేది ఉంటే percentage as per rules follow అయితే కనుక అనేది ఇష్యూ చేస్తారు. ఒకవేళ పర్సెంటేజ్ అనేది సరిపోకపోతే కనుక ఆ సర్టిఫికేట్ అనేది ఇవ్వరనేసి చెప్తున్నాం. కాబట్టి persons with bench mark disability గురించి కొంతవరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫర్దర్ గా వీలైతే కంప్లీట్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.